శాలివాహన డిగ్రీ కాలేజ్.
అన్న నమస్తే అన్న అన్న ఆర్డీ ఆఫీస్ కాడ ఉన్నారు, నడుస్తుంది.
బకాయిలు ఆపొద్దు, బకాయిలు ఆపొద్దు. We want, we want, we want fee reimbursement వెంటనే. ఫీజు రియంబర్స్మెంట్
వంద కోట్ల సైనికులం, వంద కోట్ల సైనికులం, వంద కోట్ల సైనికులం.
ఏమైనా ఏ ప్రభుత్వాలైనా కానీ విద్యార్థుల భవిష్యత్తుని ఆడుకుంటున్నాయి తప్పితే మిగతా ఏం లేదు. ఈ ప్రభుత్వం అయినా ఇంకో ప్రభుత్వం అయినా ముందర ఇంకో ప్రభుత్వం వస్తే కానీ విద్యార్థులకి న్యాయం న్యాయం చేస్తున్న న్యాయం చేస్తుందని కూడా నమ్మకం లేకపోతున్నది. ఈరోజు ఎనిమిది ఎనిమిది లక్షల కోట్లు రిజల్ట్ విడుదల చేసింది రైతు బంధు. కానీ ఎనిమిది వందల యాభై ఎనిమిది వందల యాభై లక్షలు ఎనిమిది వందల యాభై వేల కోట్లు స్కాలర్షిప్లు ఉంటే కూడా వీటిని రిలీజ్ చేయడానికి బద్ధకం అయిపోతుంది ప్రభుత్వానికి. ఇంత ఇంత నిర్లక్ష్యం విద్యార్థులపైన ఇంత నిర్లక్ష్యం ఉందంటే ఇంతకుముందు ఒక ప్రభుత్వం ఇట్లా చేసి పాతాళానికి తొక్కిపోయింది. ఈ ప్రభుత్వం కూడా మొత్తానికి ఇట్లా వెళ్ళిపోతుందని తెలియజేసుకుంటూ విద్యార్థుల ఏమంటారు శక్తి చూడాల చూడాలనుకుంటే ముందు ముందు చూస్తారు. ఇంకా ఇప్పటికైనా కళ్ళు తెరిచి విద్యార్థుల స్కాలర్షిప్ విడుదల చేయాలని కోరుకుంటున్నాం. నమస్తే.
మనకు ఈ రియంబర్స్మెంట్ అనేది తొందరగా విడుదల చేయాలి. అదేవిధంగా స్కాలర్షిప్లు కూడా తొందరగా విడుదల చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. విద్యార్థుల భవిష్యత్ అనేది ఇప్పుడు గవర్నమెంట్ చేతిలో ఉంది. చాలామంది విద్యార్థులు ఇంతకుముందు చెప్పిన వాళ్ళంతా పెద్దలంతా కూడా వాళ్ళు సూచించిన మేరగా మీ గవర్నమెంట్ ఖచ్చితంగా తొందరగా ఎంత వీలైతే అంత తొందరగా రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ తొందరగా విడుదల చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
తెలంగాణ గవర్నమెంట్ అయితే ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో కానీ స్కాలర్షిప్ విషయంలో కానీ చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించడం జరుగుతుందన్న ఉద్దేశంతో గత నాలుగు సంవత్సరాల నుంచి తెలంగాణలో ఏ ఇన్స్టిట్యూషన్ కూడా రియంబర్స్మెంట్ అనేటువంటి విడుదల కాలేదు.
బాబు.
రియంబర్స్మెంట్ అనే సెకండ్ ఆప్షన్ అయితే దౌర్భాగ్యం ఏంటంటే స్కాలర్షిప్ కూడా అసలు అసలు చేయట్లేదు వాళ్ళ పిల్లలకి. ఎందుకంటే భవిష్యత్తు ఎడ్యుకేషన్ ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా మేనేజ్మెంట్లు డబ్బులు ఇస్తేనే వాళ్ళకు టీసీలు కానీ బోనఫైడ్లు ఇవ్వడం జరుగుతుంది. మొన్న గవర్నమెంట్ ఏం చెప్తుందంటే టీసీ బోనఫైడ్ ఎట్టి విషయంలో ఆపొద్దు అని హైయర్ ఎడ్యుకేషన్ కాలేజీలకు నోటీస్ పంపించింది. ఇక్కడ కాలేజ్ రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే మనం ఎట్లా శాలరీస్ ఇచ్చుకోవాలి, మెయింటెనెన్స్ చేసుకోవాలని చాలా ప్రధానమైనటువంటి సమస్య అనేటువంటిది అందరూ ఎదుర్కొంటున్నారు. సో ఈ విషయంలో తెలంగాణ గవర్నమెంట్ ఫస్ట్ ఏర్పడిన టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఫీజు రియంబర్స్మెంట్ విడుదల విషయంలో చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించింది.
వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్తో మన మార్పు చెందుతుంది, డెవలప్ అయితే డిగ్రీ కాలేజీలు అనుకున్నాం. కానీ గవర్నమెంట్ మారింది కానీ మాకైతే ఎలాంటి బెనిఫిట్ అనేటువంటి రావట్లేదు. కాబట్టి పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా ఈ గవర్నమెంట్ స్పెషల్గా మన సీఎం గారు మన జిల్లా మెంబరే కాబట్టి మన మీద ప్రత్యేక దృష్టి, మన విద్యార్థుల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొచ్చి పిల్లలకు రియంబర్స్మెంట్ విడుదల చేసి కాలేజీలని, ఇటు విద్యార్థులని, తల్లిదండ్రులని అందరినీ ఆదుకోవాల్సిందిగా ప్రైవేట్ డిగ్రీ కళాశాల తరఫున మేము కోరుకుంటున్నాం. Thank you.
లో నిరసన ర్యాలీ తీయడం జరిగింది. ఎందుకనగా గత నాలుగు సంవత్సరాల నుంచి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ లేక చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. మనది యాక్చువల్గా గ్రామీణ ప్రాంత విద్యార్థులు అందరూ కూడా బీద విద్యార్థులం మనము. మనకు ఫీజు రియంబర్స్మెంట్ లేకపోవడం వల్ల ఉన్నత చదువులకు దూర దూరం అవుతున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి మన మన ప్రాంతంలో. ఈ ఈ నిరసన ర్యాలీకి మనకు మద్దతుగా ఈరోజు వచ్చినటువంటి బీజేపీ నాయకులందరికీ కూడా private degree college management association తరఫున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మేము కూడా అన్ని అన్ని సంఘాలకు, అన్ని రాజకీయ పార్టీలకు ఒకటే విన్నవిస్తున్నాము. గవర్నమెంట్ అన్ని పథకాలకి డబ్బులు ఉన్నాయి గవర్నమెంట్ దగ్గర. ఓన్లీ విద్యార్థుల చదువులను మాత్రమే చులకన చేసి చూస్తుంది ఈరోజు గవర్నమెంట్. ప్రతి స్కీమ్ నడుస్తున్నాయి, ఏ స్కీమ్ను కూడా ఆపలేరు. ఓన్లీ విద్యార్థులకు సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో మాత్రమే చిన్న చూపు చూస్తున్నది. కాబట్టి మా విద్యార్థుల భవిష్యత్తు మీ మీ చేతిలో ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా అన్ని రాజకీయ పార్టీలకు విన్నవిస్తున్నారు. ఈరోజు వచ్చిన బీజేపీ పార్టీకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ అన్ని రాజకీయ పార్టీలకు చేతులు జోడి నమస్కరించి తెలియజేయడం ఏంటంటే మా విద్యార్థుల భవిష్యత్తుని కాపాడండి దయచేసి. మాకు గత నాలుగు సంవత్సరాల నుండి ఈ సంవత్సరం కూడా చాలా మంది విద్యార్థులు మేము కూడా ప్రైవేట్ మేనేజ్మెంట్ ఏం చేయలేని పరిస్థితులలో ఉన్నాము. ఎంతో కొంత విద్యార్థుల నుంచి వెళ్ళి ఫీజు అడిగితే వాళ్ళు ఫీజు కట్టలేక ఉన్నత విద్యలు ముందుకు చేయలేకపోతున్నారు. కాబట్టి ఈ ఈ ఇష్యూని చాలా సీరియస్గా తీసుకొని ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా కొంచెం ఇది గవర్నమెంట్కి చేరవేయాల్సిందిగా కోరుతూ ఇక్కడ వచ్చినటువంటి మీడియా మిత్రులకు, బీజేపీ నాయకులకు, విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా private degree college management association తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.